తృతీయకః. ధర్మానికి నాలుగు పాదాలున్నాయని చెప్పింది వేదం. వాటిలో మొదటి పాదం సత్యము, రెండవది శౌచము, మూడవది దయ, నాలుగవది దానం. ధర్మహీనం కృతం కర్మ కథం తత్ఫలదం భవేత్ ధర్మే స్థిరామతి క్వాపి న కస్యాపి ప్రతీయతే. ఈ నాలుగు లేకపోతే ధర్మమే నిలవదు. అలాంటి ధర్మాన్ని విడిచిపెట్టి చేసిన కర్మ ఫలాన్ని ఇవ్వదు. ధర్మానికి ఇంత ప్రాధాన్యం ఉంది. ఎవడికి కూడా ధర్మాన్ని ఆచరించాలనే ఒక పట్టుదల లేదు, ఒక ధ్యాస లేదు, ఒక స్థిరమైన ఆసక్తి లేదు, ఉన్నట్టు కనిపించటమూ లేదు. ఉదాహరణకు బలిచక్రవర్తిని తీసుకుంటే ఆయన ఒక మహాదాత, మహాత్ముడు కూడా. అలాంటి బలిని మహావిష్ణువు పాతాళలోకానికి పంపాడు కదా. వీరిలో ఎవరు గెలిచినట్టు, ఎవరు ఓడినట్టు చెప్పు అని తనకు గల పెద్ద సందేహాన్ని అడిగాడు జనమేజయుడు. అప్పుడు వ్యాసమహర్షిలా ఒక పెద్ద సమాధానాన్ని చెప్పాడు. నాయన, బలిచక్రవర్తే గొప్పవాడు, ఆతడే ఉత్తముడు. అందుకే మహావిష్ణువు బలి ఇంటిని కాపలా కాసే ద్వారపాలకుడయ్యాడు కదా. నువ్విప్పుడు చెప్పినట్టుగా సకల ధర్మాలకు సత్యమే మూలం. అయితే సత్యాన్ని పాటించటం దేహాన్ని ధరించిన వారికి చాలా కష్టం. నీటి కాకి ప్రతి తీర్థంలోనూ మునుగుతుంది, అయినా దానికి ఏ ప్రయోజనమూ కలుగదు. అలాగే సత్యం మాట్లాడకుండా ప్రతి తీర్థంలోనూ మునిగినా ఏ ప్రయోజనమూ ఉండదు. సత్యం మాట్లాడకుండా దక్షిణలు ఎంత ఎక్కువగా ఇచ్చి యజ్ఞయాగాలు చేసినా ఫలం రాదు. సత్యం మాట్లాడకుండా యుద్ధాలు చేసి, మోసాలు చేసి, రకరకాల మార్గాలతో ధనం సంపాదించి దానధర్మాలు చేసినా ఫలం రాదు. వీరందరూ సత్యాన్ని మాట్లాడి ఆచరించిన వారికన్నా గొప్పవారు. సత్వగుణం, రజోగుణం, తమో గుణం అనే మూడు గుణాలతో కూడిన మాయ ఎంతో బలమైనది. అది బహురూపాలు గలది. మాయతోనే విశ్వమంతా సృష్టించబడింది. మాయతోనే విశ్వమంతా నిండి ఉంది. ఈ కారణంగానే సత్యం మోసంగా కనిపిస్తుంది, మోసం సత్యంగా కనిపిస్తుంది. అందువల్ల సంసార సముద్రంలో మునిగిన వారు సత్యధర్మాలను పాటించటం చాలా కష్టం.
విశ్వం మూడు గుణాలతో కలిసి రచించబడింది కాబట్టి ఇది దైవధర్మము అని తెలుసుకోవాలి. అయితే సత్యాన్ని ఎవరు సాధిస్తారు అంటే వైకానసాఖ్యమునయో నిస్సంగ నిష్ప్రతిగ్రహ సత్యయుక్త భవంత్యత్ర వీతరాగగతతృష. వైకానస మహర్షులు ఎలాంటి సంగము లేనివారు, ఏ పదార్థాన్ని దానంగా పుచ్చుకోనివారు, సత్యాన్ని ఆశ్రయించి ఉన్నవారు, అభిమానాన్ని మోహాన్ని విడిచిపెట్టినవారు, ఆశలను రాగాలను విడిచిపెట్టినవారు, జితేంద్రియులు మహామునులు మాత్రమే సత్యధర్మాలు పాటిస్తారు. అందుకే మహాత్ములను ఆశ్రయించాలి. మహాత్ములను ఆశ్రయిస్తే సత్యధర్మాలను పాటించి పాపాలు పోగొట్టుకుంటారు. మాయను తెలుసుకొని బయటపడి తరిస్తారు. మానవుడు సద్గురువును అండ్ మహాత్ములను ఆశ్రయించకపోతే అనేక రంగుల మాయతో కప్పబడిన ఈ సముద్రాన్ని దాటలేడు. ఇందులో గిరగిరా తిరుగుతూనే ఉంటాడు. సంసారి కావటం వల్ల మోసం తప్పనిసరిగా చేయవలసి వస్తుంది. దానివల్ల తప్పనిసరిగా పాపం వస్తుంది.